నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. ఇప్పుడు అనుకున్నాం కదా, బట్టతల మీద నూనె వస్తుంది, ఇది కేశవర్ధిని తైలం వాడితే వెంట్రుకలు వస్తున్నాయని. అయినా కొనేస్తున్నాం. పోలీసు అరెస్ట్ చేసిన దాకా వీళ్ళ అసలు బండారం బయటపడలే. ఇంతే కాదండి, మనకు పల్లెటూరులోకి ఒక కారు వేసుకుంటారు, లేకపోతే ఒక మారుతి వ్యాన్ వేసుకొని ఇద్దరు ముగ్గురు వచ్చేస్తారు. వచ్చేసి ఏంటంటే మా దగ్గర రింగులు ఉంటాయి, ఇది రాగి రింగులు లేదా tayattulu ఉంటాయి. ఈ tayattulu కట్టుకున్న దరిద్రం మొత్తం పోతుంది, ఏమైనా దోషాలు తొలగిపోతాయి. ఈ రింగు పెట్టుకుంటే లక్షాధికారులు అయిపోతారంటే అతను మైకి పెట్టి ప్రచారం చేస్తారు. ఇక ఆ వ్యాన్ చుట్టూ జనాలు చేస్తారు. ఇక ఎవరు ఎంత 5, 10, 20, 100 లోపల ఇచ్చి కొనుక్కుపోతూనే ఉంటారు విపరీతంగా. వాడు ఆ సాయంత్రం వరకు మొత్తం ఆ రింగులు మొత్తం 1000 2000 అమ్మేసుకుంటాడు. 1000 రింగులు అమ్మినా లేదా 100 అమ్మినా కూడా 100 ఇంటూ 100 10,000 కదా. హాయిగా సంపాదించుకొని ఇలా ఇది దాని పెట్రోల్ దానికి దీనికి పోతే 5,000 5,000 మిగులుతాయి. ఇలాగ వాళ్ళు అమ్ముతున్నప్పుడు మనం కొంటున్నాం. రింగు పెట్టుకుంటే దరిద్రం మొత్తం పోతే లక్షాధికారులు అవుతామని. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మరి అదే రింగు లక్షాధికారులు అయినప్పుడు మరి వాళ్ళ వ్యాన్లో వచ్చి మన ఊరికి వచ్చి మన దగ్గర రింగులు అమ్ముకోవడం ఏంటి? వాడే రింగు పెట్టుకుని లక్షాధికారి కావచ్చు కదా, ఎందుకంటే బిచ్చం ఎత్తుకుంటున్నాడు 5 10కి మీకు రింగులు అమ్మి అని మనం ఒక్కసారి ఆలోచించగలిగితే ఇలాంటి మాయగాల ఆటలు సాగు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఒక ఆశ, రింగే కదా 100 రూపాయలు కదా పోతే పోయింది ఖర్చు పెడతలేనులే అని 100 రూపాయలు రింగు కొనుక్కోను. వాడేంత పేరును బట్టి రాయిని మారుస్తుంటాడు, పేరును బట్టి ఉంగరాలు ఇస్తుంటాడు, ఏదో పుస్తకం ముందర పెట్టుకుంటాడు, ఏదో తాత అంటాడు, చేతికిస్తాడు. ఇంకోటి ఈ దోషాలు ఉంటాయి మన మీద, ఆ దయ్యం ఈ దయ్యం పట్టింది పల్లెటూరు అమ్మకాలు ఎక్కువ. వాడు తాయెత్తిస్తాడు, ఆ తాయెత్తు పెట్టుకుంటే పోద్దంటాడు, దానికి 10 రూపాయలు 20 రూపాయలు అంటాడు, 20 రూపాయలు కదా అని కొనేస్తాడు. ఇలాగ ప్రజల వీక్నెస్ని వాడుకొని రింగులు tayattulu అమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు. రింగు వాడటం వల్ల లక్షాధికారులు మనం అవుతామో కాదు తెలియదు, కానీ ఇలాగ రింగులు అమ్ముకొని ఊరూరు తిరిగి వాడు మాత్రం ఖచ్చితంగా లక్షాధికారి అవుతాడు.